Good evening. CSB current affairs bulletin స్వాగతం. ఈరోజు కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. వైస్ ప్రెసిడెంట్ వెంకయ్య నాయుడు గారు మహిళా సాధికారత గురించి మాట్లాడారు. ఆయన మహిళలకి ఖచ్చితంగా రాజకీయాల్లో రిజర్వేషన్ రావాలి అని చెప్పి పేర్కొన్నారు. బేటీ బచావో బేటీ పడావో లాంటి స్కీమ్స్ చాలా సక్సెస్ అయినాయి. కానీ ఏ బాలిక కూడా స్కూల్లో చదువు ఆగిపోకూడదు. దాంతోపాటు ఆయన ఒక ఫేస్బుక్ పోస్ట్ కూడా పెట్టారు, ఎండ్ డిస్క్రిమినేషన్ ఎంపవర్ ఉమెన్, మహిళలపైన వివక్ష తగ్గించండి, మహిళా సాధికారత పెంచండి అనే సదుద్దేశంతో. భారతదేశంలో దాదాపు 50% మంది మహిళలు ఉన్నా కానీ వాళ్ళు అన్ని రంగాల్లో వెనకబడి ఉన్నారు, ముఖ్యంగా రాజకీయ రంగంలో. ఇక్కడ ఆయన కొన్ని రోజుల క్రితం status of sex ratio at birth, అంటే పిల్లలు పుట్టినప్పుడు మగపిల్లలు ఎక్కువ మంది పుడుతున్నారా ఆడపిల్లలు ఎక్కువ మంది పుడుతున్నారా అని ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారు. 2001 నుంచి 2017 వరకు మొత్తం 18 ఏళ్లలో ఆడపిల్లల పుట్టుక విషయంలో మాత్రం వివక్ష తగ్గిపోలేదు. అంటే భ్రూణ హత్యలు, శిశు హత్యలు ఇంకా భారతదేశంలో ఆడపిల్లల పట్ల కొనసాగుతూనే ఉన్నాయి. ఇండియాలో చట్టాలు ఉన్నాయి, medical termination of pregnancy act, PCPNDT act, ఇట్లాంటి ఎన్ని చట్టాలు ఏమొచ్చినా సరే ఆడపిల్ల స్థితిగతులు బాగుపడలేదు. ఆయన ఒక మాట అన్నారు, రాజకీయంగా మహిళా సాధికారత వస్తే ఖచ్చితంగా మార్పు వస్తుంది అని చెప్పి. దాంతో ఆయన చెప్పింది ఏంటి అంటే, భారతదేశంలో ప్రస్తుతం ఉన్న లోక్సభలో కేవలం 14.4% మంది మాత్రమే మహిళలు ఉన్నారు, అంటే 78 మంది ఉన్నారు. అదే హైయెస్ట్, ఇప్పటికి అదే హైయెస్ట్ అన్నమాట. ఈ మహిళలకంత కనుక మనం రిజర్వేషన్ ఇవ్వగలిగితే ఎంతో కొంత సాధికారత పెరుగుద్దని చెప్పి ఆయన పేర్కొన్నారు. సో మహిళలకు కనుక సమానమైన అవకాశాలు ఇస్తే, రిజర్వేషన్లు కల్పిస్తే వాళ్ళు ఇంకా ముందుకెళ్తారని కూడా ఆయన పేర్కొనడం జరిగింది. మనకి మహిళా సాధికారత, మహిళా రాజకీయ రిజర్వేషన్లు, తర్వాత the hand that rocks the cradle can become the hand that rules the world. ఉయ్యలూపే చెయ్యే పరిపాలించే హస్తంగా కూడా మారవచ్చు, ప్రభావం చేసే, ప్రపంచాన్ని ప్రభావితం చేసే హస్తంగా కూడా మారవచ్చు అని చెప్పి చాలా మంది పేర్కొంటూ ఉంటారు. సో ఇది వెంకయ్య నాయుడు గారు ఆడపిల్లల కోసం ఇచ్చిన సూచనలు, సలహాలు. ఇది మనకి ఎస్ఏ రైటింగ్లో, మెయిన్స్ ఆన్సర్ రైటింగ్లో, సోషల్ ఇష్యూస్లో చాలా బాగా పనికొస్తుంది. తర్వాత భారతదేశంలో ఉన్న ట్రై సర్వీసెస్ అంటే త్రివిధ దళాలు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు రష్యా, దక్షిణ రష్యాకి వెళ్తున్నారు. ఎందుకు అంటే ఒక జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ కోసం. కౌకజ్ 2020, దాని పేరు కౌకజ్ 2020. కౌకజ్ 2020 అనే జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ కోసం వాళ్ళు వెళ్తున్నారనమాట. సో ఎందుకు ఇండియా పంపిస్తుందంటే దానిలో Shanghai cooperation organisation, Central Asia నుంచి చాలా దేశాలు పాల్గొంటున్నాయి. సో ఈ దీనిలో చైనా, పాకిస్తాన్ కూడా పాల్గొంటున్నాయి. సో ఇది ఒక కొత్తగా ఇలాంటి జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ వల్ల మంచి జరిగే అవకాశం కూడా ఉంటుంది అనమాట. కొంత స్నేహం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఎక్కడైనా జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ గురించి వస్తే న్యూస్ వెంటనే రాసి పెట్టుకోండి, ప్రిలిమ్స్కి అది చాలా ఇంపార్టెంట్, జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్. తర్వాత భారత్ ఉజ్బెకిస్తాన్ సంబంధాలు వార్తలకు వచ్చాయి. వాళ్ళు నేషనల్ కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ పెట్టుకున్నారు first time. Bharat Uzbekistan national coordination committee meeting పెట్టుకున్నారనమాట. 24th August 2020 రోజున ఉజ్బెకిస్తాన్ భారత్ కలిసి ఈ మీటింగ్ పెట్టుకున్నారు. సో ఈ మీటింగ్లో ఏం జరిగింది అంటే యాక్చువల్గా ఈ టాట్ అంతా భారత్ ఉజ్బెకిస్తాన్ సంబంధాలు మన్మోహన్ సింగ్ గారు 2006 నుంచి స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే అక్కడ అప్పుడు IT కోసం ఒక జాయింట్ ప్లాట్ఫామ్ మొదలెట్టారు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కోసం. తర్వాత ఈ మధ్య కాలంలో కూడా అంటే మనం అందరం ఎన్నో దేశాలతో ముందుకెళ్తున్నా కూడా ఉజ్బెకిస్తాన్తో మాత్రం ఇంకా అంత ముందుకెళ్ళలేదు వాణిజ్యంలో. ఇండియా ఉజ్బెకిస్తాన్ వాణిజ్యం $300 మిలియన్ మాత్రమే, కేవలం $300 మిలియన్ మాత్రమే. ముఖ్యంగా ఫార్మాసిటికల్ ఇండస్ట్రీలో, ఆటోమొబైల్ ఇండస్ట్రీలో మనం కొంచెం ముందున్నాం. IT ఇండస్ట్రీలో, ఫార్మాసిటికల్ ఇండస్ట్రీలో, ఆటోమొబైల్ ఇండస్ట్రీలో మనం కొంచెం ముందున్నాం అనమాట. ఇక్కడ ఇండియా ఉజ్బెకిస్తాన్ జాయింట్ ఎక్సర్సైజ్ గురించి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే జాయింట్ ఎక్సర్సైజ్ వస్తే గుర్తుపెట్టుకోవాలని చెప్పాను కదా. ఇండియా ఉజ్బెకిస్తాన్ జాయింట్ ఎక్సర్సైజ్ గురించి కూడా గుర్తుపెట్టుకోవాలి. Dustlik, DUSTLIK, India Uzbekistan joint exercise పేరు దస్త్లిక్, DUSTLIK అన్నమాట. ఇది ఇండియాకి ఉజ్బెకిస్తాన్కి జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ అని చెప్పొచ్చు దస్త్లిక్ అనేది. అయితే ఉజ్బెకిస్తాన్ భారత్కి ఎందుకు అవసరం, ఉజ్బెకిస్తాన్కి భారత్కి అంత సత్సంబంధాలు ఎందుకు అవసరం అంటే, ఒకటి వ్యూహాత్మకంగా చాలా అవసరం. వ్యూహాత్మకంగా షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో ఇండియా ఉంది, ఉజ్బెకిస్తాన్ ఉంది. రెండోది, కజకిస్తాన్ తర్వాత ఉజ్బెకిస్తాన్ దగ్గర నుంచి మనం యురేనియం కొనుక్కొచ్చుకుంటాం. ఎక్కువగా కజకిస్తాన్ నుంచి కొనుక్కొచ్చుకుంటాం, కొంత ఉజ్బెకిస్తాన్ నుంచి కూడా కొనుక్కొచ్చుకుంటాం. తర్వాత ఉజ్బెకిస్తాను ఎక్కువగా న్యాచురల్ గ్యాస్, ఆయిల్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది, అది కూడా ఇండియాకి అవసరం అన్నమాట. దాంతోపాటు ఉజ్బెకిస్తాన్ అరల్ సీ దగ్గర ఉంది, అరల్ సీ దగ్గర ఉందన్నమాట. మీరు ఉజ్బెకిస్తాన్ లొకేషను, అరల్ సీ లొకేషను, అరల్ సీలో న్యాచురల్ గ్యాస్ దగ్గరలో న్యాచురల్ గ్యాస్ రిజర్వ్స్ కూడా ఎక్కువ ఉంటాయంట. సో ఈ లొకేషన్స్ అన్నీ ఒకసారి చూసుకోండి. ఉజ్బెకిస్తాన్, అరల్ సీ, ఉజ్బెకిస్తాన్ చుట్టుపక్కల దేశాలు, ఇవన్నీ కూడా చూసుకోండి. తర్వాత ఈరోజు హిందూ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది సెంటర్ పేజ్లో, India needs a fiscal council. భారతదేశానికి ఒక ఫిస్కల్ కౌన్సిల్ కావాలి, ఒక విత్త మండలి కావాలి, స్వతంత్రంగా యాక్ట్ చేసే ఒక విత్త మండలి భారతదేశానికి కావాలి అని చెప్పి. అసలు ఈ విత్త మండలి ఏంటి, దీని కథ ఏంటో ఒకసారి చూద్దాం. ఏంటంటే ప్రభుత్వాలు హామీలు ఇస్తాయి, ఎన్నికల్లో ప్రజల్ని ఆకర్షించేందుకు, ప్రజలు ప్రభుత్వం బాగా పనిచేస్తుందని చెప్పుకునేందుకు ఫ్రీబీస్ అంటే ఉచితాలు చాలా ఇస్తుంటాం. అంటే డైరెక్ట్గా డబ్బులు ఇచ్చేయటం, లేకపోతే ఉచిత పంపిణీలు, ఇవన్నీ ప్రజలకి బాగానే ఉంటాయి కానీ దేశ ఆర్థిక ఆరోగ్యానికి పెద్ద దెబ్బ అనమాట. ఆర్థికంగా భవిష్యత్తు బాగోదు. ఒక సామెత ఉంది, ఒక పొలిటీషియను వచ్చే ఎలక్షన్ గురించి ఆలోచిస్తాడంట, ఒక స్టేట్స్మెన్ వచ్చే తరం గురించి ఆలోచిస్తాడు. అంటే ఒక దార్శనికుడు వచ్చే తరం దేశం ఎలా ఉంటుందో ఆలోచిస్తాడు, కానీ ఒక రాజకీయ నాయకుడు వచ్చే ఎన్నికలు ఎలా గెలవాలని ఆలోచిస్తాడు అనమాట. అన్ఫార్చునేట్గా భారతదేశంలో అందరూ రాజకీయ నాయకులు అయిపోయారు అనమాట. దాంతో మన ఆర్థిక వ్యవస్థ అనేది భవిష్యత్తులో ఎలా ఉంటుందో ఎవరు పట్టించుకోవట్లేదు. ఎప్పుడో ఒకసారి OECD అనే సంస్థ ఈ విషయం అన్ని దేశాలు గట్టిగా చెప్పింది అనమాట. ఆర్గనైజేషన్ ఆఫ్ ఎకనామిక్ కోఆపరేషన్ అనే సంస్థ, OECD, organisation of economic cooperation and development అనే సంస్థ ఏం చెప్పింది అంటే, OECD ఇండిపెండెంట్గా స్వతంత్రంగా ఒక ఫిస్కల్ ఇన్స్టిట్యూషన్ ఉండాలి, వాళ్ళకి రాజకీయాలకు సంబంధం ఉండకూడదు, వాళ్ళు దేశ విత్త విధానం ఎలా ఉండాలో వాళ్ళు చెప్పాలి, దేశంలో విత్త విధానం ఎలా ఉండాలో వాళ్ళు చెప్పాలి, ఫిస్కల్ పాలసీ ఎలా ఉండాలో వాళ్ళు చెప్పాలి అని చెప్పి. ఎందుకంటే రాజకీయ నాయకులు ఫిస్కల్ పాలసీలో ఏలు పెడితే వాళ్ళు ఏం చేస్తారు, పొద్దాక ప్రజల్ని ఎలా ఆకర్షించాలి, ప్రజల్ని ఎలా మభ్యపెట్టాలి, వాళ్ళకి ఉచితాలు ఎలా ఇవ్వాలి, ప్రభుత్వ ఖజానా భవిష్యత్తు గురించి ఆలోచించరు అనమాట. సో అందువల్ల మనకి ఏమైపోయింది, ఫిస్కల్ డెఫిసిట్ చాలా పెరిగిపోతుంది. మనందరికీ తెలుసు, కోవిడ్ రాకముందు కూడా భారతదేశంలో ఫిస్కల్ డెఫిసిట్ టార్గెట్స్ రీచ్ అవ్వట్లేదు. FRBM చట్టం ప్రకారం మన ఫిస్కల్ డెఫిసిట్ 3% ఉండాలి, రెవెన్యూ డెఫిసిట్ 0 ఉండాలి, డెట్ టు GDP ratio 60% ఉండాలి. అయితే ఫిస్కల్ డెఫిసిట్ అనేది కోవిడ్ రాకముందు కూడా మనం ఏం చేసాం, 3.5, 3 చేయలేం కానీ 3.5 పెట్టుకున్నాం, అది కూడా దాటేసాం. ఇప్పుడు 3.5 కూడా అవన్నీ దాటేసాం అనమాట. సో ఇవన్నీ టార్గెట్స్ రీచ్ అవ్వాలంటే ఒక ఇండిపెండెంట్ ఫిస్కల్ కౌన్సిల్ ఉండాలి. దీని మీద సివిల్ సర్వీసెస్ మెయిన్స్లో కానీ గ్రూప్ 1 మెయిన్స్లో కానీ క్వశ్చన్ రావచ్చు. స్వతంత్ర ఫిస్కల్ కౌన్సిల్ యొక్క ఆవశ్యకత ఏంటి, what is the necessity or what is the rationale behind independent fiscal council, does India needs a fiscal council, does India needs a fiscal council. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఒకసారి నోట్స్ రాసి పెట్టుకోండి. ఈరోజు హిందూ పేపర్లో ఎడిటోరియల్ పేజ్లో వచ్చింది, చాలా బాగుంది ఆర్టికల్. తర్వాత టర్కీ దగ్గర బ్లాక్ సీ ఉంటుంది. ఆ బ్లాక్ సీలో చాలా పెద్ద న్యాచురల్ గ్యాస్ రిజర్వ్ కనిపెట్టారంట. చాలా పెద్ద న్యాచురల్ గ్యాస్ రిజర్వ్. టర్కీలో కూడా గ్యాస్ నిల్వలు చాలా తక్కువ అనమాట. టర్కీ వేరే దేశం నుంచి గ్యాస్ కొనుక్కోవాలి, రష్యా నుంచి, ఇరాన్ నుంచి, అజర్బైజాన్ నుంచి. అలాంటి టర్కీ దగ్గర షిప్ ఒకటి ఉంది, ఫతా అని, ఫతేహ్. ఆ షిప్లో వెళ్ళి అక్కడ ట్యూనా గ్యాస్ ఫీల్డ్స్ అని ఉన్నాయి. ట్యూనా గ్యాస్ ఫీల్డ్స్ దగ్గర దగ్గర రొమేనియా దగ్గర, రొమేనియా గ్యాస్ రిజర్వ్స్ దగ్గర ట్యూనా గ్యాస్ ఫీల్డ్స్లో వీళ్ళు న్యాచురల్ గ్యాస్ రిజర్వ్స్ కనుక్కున్నారంట. న్యాచురల్ గ్యాస్ రిజర్వ్స్ ఇక్కడ మీరు టర్కీ చూసుకోవాలి, బల్గేరియా చూసుకోవాలి, రొమేనియా చూసుకోవాలి. Turkey, Bulgaria, Romania.
ఈ టర్కీ 320 బిలియన్ క్యూబిక్ మీటర్ల న్యాచురల్ గ్యాస్ రిజర్వ్స్ కనుక్కుంది. ఇది గనక నిజంగా రిజర్వ్స్ బయట తీసుకురాగలిగితే టర్కీ దేశానికి ఒక ఎసెట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2023 నాటికి టర్కీ శత జయంతి ఉత్సవాలు, టర్కీ దేశం ఫామ్ అయ్యి 100 సంవత్సరాలు అవుతుంది అనమాట. అప్పటికి టర్కీ న్యాచురల్ గ్యాస్లో చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్. టర్కీ దగ్గర బ్లాక్ సీలో న్యాచురల్ గ్యాస్ రిజర్వ్స్ బయటపడ్డాయంట. ఆ దగ్గరలో బల్గేరియా ఉంది, రుమానియా ఉంది. ఆ దగ్గరలో బల్గేరియా, రుమేనియా ఉంది. అవన్నీ కలిపి చూసుకోండి ఒకసారి. టర్కీ న్యాచురల్ గ్యాస్ కొనుక్కొచ్చుకుంటుంది, పెట్రోలియం న్యాచురల్ గ్యాస్ ఇవన్నీ. తర్వాత ఈరోజు హిందూ పేపర్లో ఎడిటోరియల్ వచ్చింది. పాకిస్తాను దావూద్ ఇబ్రహీం ఫస్ట్లో నా దగ్గర ఉన్నారంది, తర్వాత నాకేం సంబంధం లేదు, నాకేం తెలియదు అంటుంది. పాకిస్తాను FATF లక్ష్యాలను పక్కన పెట్టేసింది. ఫినాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్లో ఆల్రెడీ పాకిస్తాన్ గ్రే లిస్ట్లో ఉంది. ఆల్రెడీ పాకిస్తాన్ గ్రే లిస్ట్లో ఉంది. బ్లాక్ లిస్ట్లోకి ఎప్పుడో పడబోయేది చైనా సహాయంతో ఆగిపోతూ వచ్చిందనమాట. సో టెర్రరిజంకి వ్యతిరేకంగా యాక్షన్ తీసుకోమంటే ఒక అడుగు ముందుకేసి రెండు అడుగులు వెనకేస్తా ఉంటుంది అనమాట. దావూద్ ఇబ్రహీం లాంటి వాళ్ళ గురించి కూడా పట్టించుకోవడం మానేసి వాళ్ళు కూడా టెర్రరిస్టులు అని చెప్పడం పాకిస్తాన్ మానేస్తుంది అనమాట. మేజర్గా ఇక్కడ దావూద్ ఇబ్రహీం గురించి మీ అందరూ వినే ఉంటారు పేరు. అండర్ వరల్డ్ డాన్, చాలా పెద్ద డాన్ అనమాట. 1993 ముంబై అటాక్స్ లో మాస్టర్ మైండ్ అయిందే. 1993 ముంబై అటాక్స్ లో మాస్టర్ మైండ్ అయింది అనమాట. తర్వాత గ్రెటా థన్బర్గ్, మీరు వినే ఉంటారు ఈ అమ్మాయి పేరు, చాలా చిన్న అమ్మాయి, గ్రెటా, GRETA, Greta Thunberg. ఈ అమ్మాయి ఎన్విరాన్మెంటల్ యాక్టివిస్ట్, స్వీడన్లో చాలా famous, world wide famous. Nobel Peace Prize కూడా లాస్ట్ ఇయర్ నామినేట్ అయింది. అమ్మాయి ప్రతి శుక్రవారం ఫ్రైడేస్ ఫర్ ఫ్యూచర్ అనే మూమెంట్ కూడా లాంచ్ చేసింది. ప్రతి శుక్రవారం ఫ్రైడేస్ ఫర్ ఫ్యూచర్ అనే మూమెంట్ కూడా లాంచ్ చేసింది అనమాట. ఈ అమ్మాయి ఒక మాట అంది, ఇండియాలో JEE NEET exams conduct చేద్దాం అనుకుంటున్నారు, COVID-19 అంతా ఇది దారుణంగా ఉంది, ఇలాంటి టైంలో అవసరమా, విద్యార్థుల హెల్త్ ముఖ్యం కదా అని చెప్పి ఒక ట్వీట్ చేసింది. I stand with them అని చెప్పి. ఇదంతా అవసరం లేకపోయినా గ్రెటా థన్బర్గ్ గురించి మాత్రం తెలుసుకోండి, చాలా ఇంపార్టెంట్. మీరు ఎన్విరాన్మెంటల్ ఎస్సేలో కూడా ఎంఐ గురించి రాయొచ్చు. గ్రెటా థన్బర్గ్ ఆవిడ ఒక స్పీచ్ కూడా చాలా ఫేమస్ అనమాట. How dare you, how dare you అనే ఒక స్పీచ్ ఉంటుంది, అది కూడా చాలా ఫేమస్ స్పీచ్, వినండి ఒకసారి. తర్వాత ఈరోజు ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక ఆర్టికల్ వచ్చింది, భారత వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి, ఇండియా స్ట్రాటజిక్ అటానమీ అనే కాన్సెప్ట్ మీద. భారతదేశ వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి, ఇండియా స్ట్రాటజిక్ అటానమీ అనే కాన్సెప్ట్ మీద 1990లో అంటే 1991లో మనం చూసాం సోవియట్ యూనియన్ విచ్ఛిన్నం అయిపోయింది. సోవియట్ యూనియన్ విచ్ఛిన్నం అయిపోయిన తర్వాత పరిస్థితి అంత దారుణంగా మారిపోయిందని.
ఓకే. తర్వాత అమెరికా ఏకధ్రువ ప్రపంచం అయిపోయిందని భావించింది. దాన్ని కాదని ఇండియా నాకు వ్యూహాత్మకంగా నా అటానమీ, నా స్వేచ్ఛ నాకు ఉంటుంది, నా స్వతంత్రత నాకు ఉంటుంది అని చెప్పి ఇండియా అమెరికానే అందనమాట. తర్వాత ఇప్పుడు చైనా భారతదేశ సార్వభౌమ అధికారం మీద, భారతదేశం మీద దెబ్బ కొట్టడానికి ట్రై చేస్తుంది. చైనా వచ్చి భారత భూభాగం మీద అటాక్ చేస్తుంది. ఇప్పుడు కూడా ఇండియా చాలా అంటే చాలా వ్యూహాత్మకంగా, చాలా తెలివిగా తన సంబంధాలు ఇతర దేశాలతో చెడగొట్టకుండా, అదేవిధంగా తన యొక్క సార్వభౌమ అధికారంతో ఎటువంటి రాజీ పడకుండా ముందుకెళ్తుంది అనమాట. సో ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా, వ్యూహాత్మక పరంగా భారత విదేశీ విధానంలో మనం ఫాలో అయ్యే సిద్ధాంతం స్ట్రాటజిక్ అటానమీ, అంటే వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి. మన విదేశీ విధానంలో స్ట్రాటజిక్ అటానమీ అంటే వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత Interpol red notice. Interpol red notice మీ అందరికి తెలుసు. ఇంటర్పోల్ అంటే ఏంటో, ఇంటర్నేషనల్ పోలీస్. నీరవ్ మోడీ అని చెప్పి పంజాబ్ నేషనల్ బ్యాంక్ స్కామ్లో ఒక డైమండ్ మర్చెంట్ ఈయన ఆల్రెడీ జైల్లో ఉన్నారు. వీళ్ళ ఆవిడ పేరు మీద కూడా ఒక లుక్అవుట్ నోటీస్ ఉంది. అయితే ఇంటర్పోల్ వాళ్ళు వీళ్ళ భార్యకి రెడ్ నోటీస్ ఇచ్చారు. సో ఇంటర్పోల్ వాళ్ళు రకరకాల కలర్ నోటీసులు ఇస్తారనమాట. రెడ్ నోటీస్ అంటే ఏంటనేది ఒకసారి చూసుకోండి. రెడ్ నోటీస్ అంటే అరెస్ట్ వారెంట్ కాదు, కానీ ఈవిడ ఎక్కడుందో కనిపెట్టి ఆవిడని పంపించాలి కాబట్టి ఈవిడ లొకేట్ చేయండి, ప్రొవిజనల్గా ఆమెను ఒక చోట ఉంచండి, ప్రొవిజనల్గా అరెస్ట్ చేయండి, కానీ అది అరెస్ట్ వారెంట్ కాదు. సో రెడ్ నోటీస్ వస్తే 192 మెంబర్ కంట్రీస్లో ఎక్కడున్నా ఆమెను ఎతుకుతూ ఉంటారనమాట. ఇంకా సో మీరు ఇంటర్పోల్ సంబంధించి అనేక రకమైన నోటీసులు ఉంటాయి, వాటి గురించి పూర్తి స్థాయిలో ఒకసారి చదువుకుంటే కొంచెం ఎగ్జామ్కి మంచిది, ముఖ్యంగా ప్రిలిమ్స్కి. తర్వాత ఈరోజు చాలా రోజుల నుంచి ఒక వార్త, ఒక నెల రోజుల నుంచి న్యూస్లో ఉంది. దాని పేరు వ్యాక్సిన్ నేషనలిజం, టీకా జాతీయవాదం, వ్యాక్సిన్ నేషనలిజం. ఈ వ్యాక్సిన్ నేషనలిజం ఏది, జాతీయవాదం ఏంటో చూస్తే, శక్తివంతమైన టీకా ఏదైనా తయారైతే కోవిడ్-19 కోసం, అవి అమెరికా కానీ, రష్యా కానీ, ఇజ్రాయెల్ కానీ ఈ దేశాల్లో అల్పాదాయ మధ్యాదాయ దేశాలకు ఇది అందుద్దా? First question. తర్వాత కరోనా వైరస్ వ్యాక్సిన్ వచ్చిన సామాన్య ప్రజానీకానికి ఇది ఎప్పటికి అందుబాటులోకి వస్తుంది? ఎందుకంటే అమెరికా తర్వాత రష్యా ఈ దేశాలన్నీ కూడా ఎప్పుడెప్పుడు వ్యాక్సిన్ వస్తుందా అని చెప్పి రష్యా ఆల్రెడీ డిక్లేర్ చేసిన వ్యాక్సిన్ వచ్చిందని చెప్పి, ఈ దేశాలు బాగా డబ్బులున్న దేశాలు అమెరికా కానీ ఐరోపా కానీ ఈ దేశాలన్నీ కూడా ప్రీ పర్చేజ్ అగ్రిమెంట్స్ అంటే ముందస్తుగా డబ్బులు కట్టేసి ఉంచుకున్నారు. అమెరికా అయితే $10 బిలియన్ కట్టేసిందంటే కొన్ని కంపెనీలకి, మందు వస్తే ముందు మాకే వేయండి వ్యాక్సిన్ వస్తే అని చెప్పి. అమెరికాలో కనుక వ్యాక్సిన్ తయారైతే ఫస్ట్ అమెరికాలోనే అది వాడాలంట. సో ఒకవేళ కనుక వ్యాక్సిన్ వచ్చినా ముందుగా ఎవరిని ప్రయారిటైజ్ చేస్తారు, ఎవరికి ప్రాధాన్యం ఇస్తారు? ముందుగా కరోనా రోగులు, తర్వాత ఆరోగ్య సిబ్బంది, తర్వాత పిల్లలు, వృద్ధులు, గర్భిణులు, వీళ్ళందరికీ ఇస్తారనమాట.
ఇవన్నీ అయ్యి ఒక దేశం ఆరోగ్య వ్యవస్థ బాగుపడాలి అంటే ఎంతకాలం పడుతుంది అనేది చాలా పెద్ద క్వశ్చన్, చాలా పెద్ద క్వశ్చన్ అనమాట. అయితే ఈ టీకా జాతీయవాదంలో భారతదేశంతో సహా చాలా దేశాలు ట్రయల్స్ వేస్తున్నాయి. కరోనా వైరస్ జయించాలంటే ఒకే ఒక్క solution, one stop solution vaccine. Vaccine శరణ్యం. చాలా మంది చాలా కథలు చెప్పినా కరోనా వైరస్ ఎలా ఎలా ఏంటని వ్యాక్సిన్ రావటమే సొల్యూషన్. అన్ని దశలను దాటి వ్యాక్సిన్ అందుబాటులోకి వస్తే అది ప్రపంచంలో అందరికీ చేరుతుంది అనేది పెద్ద $1 మిలియన్ క్వశ్చన్ అనమాట, పెద్ద క్వశ్చన్. సో వ్యాక్సిన్ సరఫరా అనేది వ్యాక్సిన్ నేషనలిజం ప్రభావితం చేస్తా. ఎందుకంటే దీనికి ఒక ఉదాహరణ కూడా ఉంది. 2009లో H1N1 virus వచ్చినప్పుడు ఆస్ట్రేలియాలో మొదటి వ్యాక్సిన్ తయారైతే ఆస్ట్రేలియా ఆ వ్యాక్సిన్ బయటికి రాకుండా కొంతకాలం ఆపేసింది. ప్రపంచ ప్రజలందరికీ కాదు, ముందు ఆస్ట్రేలియా ప్రజల్ని వ్యాక్సినేట్ చేసి ఆ తర్వాత చూద్దాం, ఈవెన్ అమెరికా కూడా నేను అమ్మద్దు వ్యాక్సిన్ అని చెప్పి ఆ వ్యాక్సిన్ తయారు చేసిన కంపెనీకి వార్నింగ్ ఇచ్చిందనమాట ఆస్ట్రేలియా. సిఎస్ఎల్ అనే కంపెనీకి, బయోటెక్ సంస్థ సిఎస్ఎల్కు వార్నింగ్ ఇచ్చిందనమాట. సో ఈ విషయంలో ఇండియా గనక ముందు లేకపోతే రేపు వ్యాక్సిన్ వచ్చినా ఇండియాకి చేరే అవకాశం కూడా కష్టం. ఒకవేళ వ్యాక్సిన్ వచ్చినా, జెన్యున్గా వ్యాక్సిన్ తయారై బయటకు వచ్చినా ఇండియాకి చేరే అవకాశం కష్టం అనమాట. కాబట్టి WHO already ఈ పాటికి పెద్ద పెద్ద వార్నింగ్స్ ఇచ్చేసింది, చాలా కష్టం అని చెప్పి. అందుకనే కోవాక్స్ ఫెసిలిటీ అని చెప్పి WHO CEPI గవితో కలిసి ఆల్రెడీ వ్యాక్సిన్ రాగానే కొనుక్కోవడానికి డబ్బులు కూడా రెడీ చేస్తుంది, ఫండింగ్ కూడా. కానీ అంత ఈజీ కాదు అది కొని పేద దేశాలకు ఇవ్వడానికి. సో దీన్నే వ్యాక్సిన్ నేషనలిజం అంటారు. అంటే వ్యాక్సిన్ కనుక తయారైతే ఫస్ట్ నా స్వదేశీ మార్కెట్లో నా వాళ్ళని, నా ప్రజలకు ఫస్ట్ అందరికీ అందుబాటులోకి వచ్చాక అప్పుడు ఆలోచిస్తాను. దాంతోపాటు నేను ఐపీఆర్స్ అంటే మేధో సంపత్తి హక్కులు కూడా తీసుకుంటాను. పేటెంట్ రైట్ ప్రకారం 20 ఏళ్ళు నాకు పేటెంట్ ఉంటుంది అంటారు. కానీ కొన్ని హెల్త్ ఎమర్జెన్సీకి సంబంధించిన మందులకి కంపల్సరీ లైసెన్సింగ్ కూడా డిమాండ్ చేయొచ్చు. హెల్త్ ఎమర్జెన్సీకి సంబంధించి హెల్త్కి అవసరమైన మందులకి కంపల్సరీ లైసెన్స్ కూడా డిమాండ్ చేయొచ్చు అనమాట. ఇది మొత్తం story. Okay, this is the news. Thank you. Will meet tomorrow. రేపు మళ్ళీ కలుద్దాం ఇంకొన్ని న్యూస్తో. Thank you.